హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రీన్ కలర్ కనకాంబరం పువ్వులండి. మనం రెడ్ కలర్లో చూస్తాం, ఎల్లో కలర్లో చూస్తాం, అలాగే గ్రీన్ కలర్లో కూడా కనకాంబరం పువ్వులు అయితే ఉంటాయన్నమాట. ఈ మొక్క గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి అప్డేట్స్ అయితే ఎప్పుడు ఇస్తూ ఉంటాం కదండి. చాలా కొత్త రకాల మొక్కల గురించి అయితే మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గార్డెనింగ్ అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ మొక్కల్ని మనం కటింగ్స్ ద్వారా పెంచుకోవచ్చు, అలాగే విత్తనాల ద్వారా కూడా పెంచుకోవచ్చు అన్నమాట. విత్తనాలు అయితే మన షాప్స్లో అవైలబుల్గా ఉంటాయి, కొనుక్కోవచ్చండి. మనకి విత్తనాలు షాపులు ఉంటాయి కదా, అలా తీసుకోవచ్చు. లేదంటే నర్సరీస్లో కూడా ఉంటాయండి ఈ మొక్కలు. మనం చూసి పెద్ద పెద్ద నర్సరీస్లో అయితే అవైలబుల్లో ఉంటాయన్నమాట. చిన్న చిన్న నర్సరీస్లో అయితే ఉండవండి. వీటిని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మనం కొమ్మలు ఉంటాయి కదండి, ఆ కొమ్మల్ని కోకోపీట్లో కానీ లేదా నార్మల్ మట్టిలో మనం వర్షం వచ్చినప్పుడు ఇలాంటి కొమ్మలు నాటాలి అని అనుకునేటప్పుడు ఇదే సరైన టైం అన్నమాట. చాలా ఈజీగా బ్రతికేస్తూ ఉంటాయండి. మనం నార్మల్ కనకాంబరం మొక్కలకి ఎలా అయితే కేర్ తీసుకుంటామో వీటికి కూడా అలానే కేర్ తీసుకోవాలండి. పువ్వులు ఇలా తీసేసిన తర్వాత ఏవైతే మొగ్గలు ఉన్నాయో అవైతే ఖచ్చితంగా తీసేసేయాలి. అలాగే పాట్స్లో పెంచుకున్నా కూడా ఎండ అనేది ఎక్కువగా తగిలే ప్లేస్లో ఉంచుకుంటే ఎక్కువగా ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. అలాగే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ ఇలాంటివి ఇస్తే సరిపోతుందన్నమాట. అలాగే పాట్స్లో పెంచుకునేటట్లయితే మొక్క పెట్టుకునేటప్పుడే మనం వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలాంటివి వేసి మనం పెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎండ అనేది ఎక్కువ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే రోజు కూడా ఖచ్చితంగా వాటర్ అనేది ఇవ్వడానికైతే ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మన గ్రీన్ కలర్ కనకాంబరం పువ్వులను కూడా మొక్కల్ని ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.